జై జనసేన.
ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి మీ అందరికీ కూడా తెలిసిందే. కూటమి అభ్యర్థిగా ఉభయ గోదావరి జిల్లాలకి సంబంధించి మన రాజశేఖర్ గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. రేపు మనందరం కలిపి మరి చాలామంది మెంబర్షిప్ జాయిన్ చేయడం జరిగింది. ఉన్నదానికి ఎక్కువగా. ఇదే కాకుండా రేపు ఖచ్చితంగా మన అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి అంటే ఒకటే మార్గం. మరి మొదట ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఓటుని మరి ఆయన వేసి, అలాగే మన తాలూకా వాళ్ళు ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు అని చెప్పి రెండో ఓటుని బట్టి ఎవరికైనా వేసి మరి మన తప్పుగా మనం చేయకూడదని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఆదరాభిమానాలతో, మద్దతుతోటి ఫిబ్రవరి 27వ తారీఖున జరిగేటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అఖండ విజయం సాధించబోతున్నటువంటి మిత్రులు శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నిజానికి శ్రీ రాజశేఖర్ గారితో నాకు చాలా కాలంగా పరిచయం ఉంది. వారు చాలా సౌమ్యులు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో తొలి నుంచి కూడా అంకిత భావంతో పనిచేసినటువంటి నాయకులు. తాను నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజా బాహుళ్యంలోకి తీసుకెళ్లే విషయంలో ఎల్లవేళలా కృషి చేసినటువంటి మిత్రులు. అటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని మన కూటమి అభ్యర్థిగా, ఇక్కడ ఆయన తెలుగుదేశం అభ్యర్థి కాదు, కూటమి అభ్యర్థి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా మనందరి ముందు నిలబెట్టినందుకు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి నిడదవోలు, కొవ్వూరు, గోపాలపురం నియోజకవర్గానికి చెందినటువంటి ముఖ్య నాయకులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉందనేటువంటిది చెప్పాలంటే, లేకపోతే ఈ ప్రభుత్వం ప్రజలందరి మద్దతును పొందుతుంది అనేటువంటి మాట అంటే దానికి ఒకటే ఒక లిట్మస్ టెస్ట్ అంటాం కదా, అలాంటి గీటురా ఏంటంటే మన రాజశేఖర్ గారిని నెగ్గించుకోవడమే దానికి మొట్టమొదటి నాంది అవుతుందనేటువంటి మాటని మనం చేస్తున్నాం. కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి పూర్తి స్థాయిలో రేపొద్దున మీకు ఉన్నటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ మీకు తెలియజెప్తారు. నెగ్గిన తర్వాత మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ప్రభుత్వంతో మాట్లాడి మీకు ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తారనేటువంటి మాట కూడా వారందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి వాళ్ళు అడుగుతారు, ఏంటి దీనికి మీరు చెప్పేటువంటి ఉదాహరణ అనేటువంటి మాట మీ అందరికీ తెలియదు కాదు. వాళ్ళు 2000 రూపాయల పెన్షన్ ని 3000 చేయడానికి వాళ్ళకి 5 సంవత్సరాల కాలం పడితే, మనం 3000 రూపాయల పెన్షన్ ని 4000 చేయడానికి 15 రోజుల్లోనే చేసేమనేటువంటి మాటని మీరు వారందరికీ చెప్పండి. రైతులకు సంబంధించిన కార్యక్రమాలు కానీ వారికి ఆ రోజు వాళ్ళు ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించినటువంటి ఘనత మన ప్రభుత్వానికి దక్కుతుంది. అంగవైకల్యం ఉన్నటువంటి వారు, మంచానికి అంటిపెట్టుకున్నటువంటి వారికి రమారమి 15,000 రూపాయల వరకు పెన్షన్ పెంచినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అనేటువంటి మాట చెప్పండి.
మరి ఈ ఎలక్షన్ విశిష్టత గురించి అన్నగారు మరి చాలా విషయాలు చెప్పారు. మరి ముఖ్యంగా మరి కూటమి అభ్యర్థిగా మరి నా పేరు ప్రపోజల్ పెట్టినప్పుడు మరి దుర్గేష్ గారు మరి ఈ రెండు జిల్లాల నుంచి వారిని అడిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేదంటే రాజశేఖర్ మా మద్దతు పూర్తిగా ఉంటుంది, ఆయన విజయాన్ని నా భుజస్కంధాల మీద వేసుకుని నేను నెగ్గిస్తానని మాట ఇవ్వటం, ఆ మాట ప్రకారం మరి ఆయన అడుగులు వేయడం మరి చాలా ఆనందం. ఎప్పటికీ కూడా ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను.